హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తూ ఇంతవరకు తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకోసం చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు తెలియాలా అసలు ఈ force life style ఎలా ఉంటుంది అనేసి. కనుక నా వీడియోస్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ నా వీడియోస్ పక్కా షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. అంటే ఎందుకు కామెంట్ చేస్తలేరు అర్థం కావట్లేదు. మీకు వీడియో కంటెంట్ నచ్చకుంటే మీకు నచ్చిన విధంగా కామెంట్ చేయండి. నేను పక్కా రిసీవ్ చేసుకుంటాను. మీ దగ్గర నుంచి కొద్దిగా నేర్చుకుంటాను. ఎలాగా తమ్నీల్ ఎలా పెట్టాలా, ఈ కంటెంట్స్ ఎలా పెట్టాలా. కనుక మీకు కామెంట్ పక్కా చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎందుకని, ఎందుకు ఇలా కంటెంట్ నచ్చక ఏంటి అర్థం కావట్లేదు. పక్కా మీరు చేసుకోండి. మీలో ఒక తమ్ముడు, అన్నయ్య అనుకొని, ఫ్రెండ్ అనుకొని తప్పక చేసుకోండి. ఏదో విధంగా నేను గొప్పవాడిని అవ్వాలనుకుంటున్నాను మీ తరపు నుంచి. కనుక నా వీడియో తప్పక సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.